9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
ఆదోని పట్టణంలో ఈరోజు వేలాది మంది కార్యకర్తలతో నామినేషన్ పత్రాలు సమర్పించిన జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ మల్లికార్జున అలియాస్ ఎన్ మల్లప్ప. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొని ఆశీర్వదించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ గత 25 సంవత్సరాలుగా ఆదోని అభివృద్ధిని పాలకులు పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశారని, అందుకే జనసేన, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ బలపరిచిన నన్ను ప్రజలు ఇంతగా అభిమానిస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ఆదోని అభివృద్ధి చెందాలంటే పాలనలో మార్పు రావాలని, ఆ మార్పు ఒక్క జనసేనతోనే సాధ్యమని, కాబట్టి ప్రతి ఒక్కరూ గాజు గ్లాసుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు శాంతకుమార్, లక్ష్మీరెడ్డి తదితరులు ఉన్నారు.
ప్రత్యామ్నాయం తథ్యం, ప్రత్యామ్నాయం తథ్యం. ఆ రకంగా ఆదోని అసెంబ్లీకి జనసేన అభ్యర్థి మల్లప్ప గారిని, కర్నూలు పార్లమెంటుకు సిపిఐ పార్టీ అభ్యర్థిగా నన్ను సుత్తుగోడు నక్షత్రం మీద ఓటేసి అఖండ విజయం చేకూర్చమని మీకందరికీ సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న ఓకేనా?
ఈరోజు సిపిఐ, సిపిఎం, బీఎస్పీ పార్టీ బలపరుస్తున్నటువంటి జనసేన పార్టీ అభ్యర్థిగా ఎన్ మల్లికార్జున అలియాస్ మల్లప్పను నేను ఈరోజు నా యొక్క నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ యొక్క నామినేషన్ కార్యక్రమంకు స్వచ్ఛందంగా జనసేన, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ కార్యకర్తలే కాక స్వచ్ఛందంగా ప్రజలు కూడా విచ్చేసి నన్ను ఆశీర్వదించారు. దీనికి కారణం ఏమంటే ఈరోజు 25 ఏళ్ళుగా జరుగుతున్నటువంటి రాజకీయాలు మారాలి. ఈరోజు రాజకీయాల్లో నాయకత్వం మారితేనే ఆదోని అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే 25 ఏళ్ల కింద సెకండ్ బాంబేగా ప్రసిద్ధిగాంచినటువంటి ఆదోని నియోజకవర్గాన్ని గతంలో 25 ఏళ్ళు గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యం చేశారు. అబద్ధపు మాటలతో, మోసపూరిత హామీలతో వాళ్ళు కాలక్షేపం చేశారు తప్పితే ఏనాడు నియోజకవర్గ అభివృద్ధికి వాళ్ళు పాటుపడలేదు. అందుకోసం ఈరోజు ప్రజలంతా ఒక మార్పు రావాలి అనుకున్న తరుణంలో వాళ్ళు ప్రజలు జనసేన, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ కూటమే సరైన వేదిక అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకొని మాకు నిండు మనసుతో మమ్మల్ని ఆశీర్వదించడానికి మా యొక్క ర్యాలీకి విచ్చేశారు. ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా మా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే 25 ఏళ్లుగా జరిగినటువంటి నిర్లక్ష్యం, 25 ఏళ్లుగా చేసినటువంటి మాట్లాడినటువంటి అబద్ధాలు, 25 ఏళ్లుగా జరిగినటువంటి మోసం, ఇవన్నిటినీ తరిమి కొట్టడానికే ఈరోజు ఈ యొక్క కూటమి ప్రజల ముందుకు రాబోతుంది. తప్పకుండా ఈరోజు ఆదోని నియోజకవర్గాన్ని ఒక్క అవకాశం ఇస్తే 25 ఏళ్లుగా చేసినటువంటి జరిగినటువంటి నిర్లక్ష్యాన్ని కేవలం 5 ఏళ్లలో అభివృద్ధి చేసి చూపిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాము. అలాగే రాష్ట్రంలో కూడా నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం కంపల్సరీ ఈరోజు అవసరం ఉంది. కాబట్టి అబద్ధాలు చెప్తున్నటువంటి తెలుగుదేశం పార్టీని కానీ, అలాగే ప్రజల పక్షాన నిలబడినటువంటి వైసీపీ పార్టీని కానీ ప్రజలు విసిగెత్తిపోయినారు ఈ రెండు పార్టీలతో. సో అక్కడ రాష్ట్రంలో కూడా ఒక పెను మార్పు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో సిపిఐ, సిపిఎం, బీఎస్పీ కూటమి బలపరుస్తున్నటువంటి నాయకులే ఖచ్చితంగా గెలవబోతున్నారు రాష్ట్రంలో. తప్పకుండా ఒక కొత్త నాయకత్వం ఆంధ్ర రాష్ట్రం చూడబోతోంది. ఆ నాయకత్వం ఎటువంటిదంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు తన సర్వస్వాన్ని, స్వలాభాల్ని వదులుకొని ఈరోజు ప్రజల కోసం రాజకీయాల్లో వచ్చినటువంటి వ్యక్తి. సో అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే తప్పకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం సంతోషంగా ఉంటుందని, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఎన్ మల్లికార్జున అలియాస్ మల్లప్ప, జనసేన పార్టీ అభ్యర్థి, ఆదోని నియోజకవర్గం, కర్నూలు జిల్లా.